ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీశైల శిఖరం చూడడం వల్ల వచ్చే జన్మలో కాశీలో మరణించే యోగం ఉంటుందంటున్నారు. అసలు కాశీకి ఎందుకంత గొప్పతనం వచ్చింది? కాశీ మహిమ ఏమిటి? మీకు తోచినంత నాకు చెప్పండి అని అడిగింది లోపాముద్ర అగస్త్య మహర్షితో. ఏమే లోపాముద్ర, నీకు ఒక గొప్ప కథ చెప్తాను వినవే. ఈ కథ వింటే నీకే తెలిసిపోతుంది కాశీ మహిమ అని శ్రీశైల మహాపుణ్యక్షేత్రంలో కాశీ పుణ్యక్షేత్ర మహిమ చెప్పాడు ఆయన. శివాలయంలో శివుడి కథ చెప్పాలన్నది ఒకానొక శాస్త్రం. సరే, ఆయన చెప్పడం ప్రారంభించారు. పూర్వం మధురా నగరంలో శివశర్మ అని ఒక గొప్ప పండితుడు ఉండేవాడు. ఆయన వేదం చదువుకున్నాడు, వేద పండితుడు. అయితే ఈ మధుర బృందావనం దగ్గర ఉన్నటువంటి మధుర కాదు. తమిళనాడులో ఒక మధుర ఉంది, దాన్ని మధురై అంటారు. ఆ నగరంలో మీనాక్షి అమ్మవారు కొలువై ఉంటుంది. మీనము అంటే చేప, అక్షి అంటే కన్నులు. మీనముల వంటి అక్షులు గలది అంటే చేపకి ఎటువంటి కళ్ళు ఉంటాయో అలా చేప కళ్ళు ఉన్నటువంటిది అని అర్థం మీనాక్షి అంటే. మీనాక్షి అంటే చేపలకు ఉండేటటువంటి కళ్ళు లాంటి కళ్ళు ఉన్నది అని అర్థం. ఏమండి, ఇంకేదో జంతువో పక్షో ఇంకేది దొరకలేదా, ఈ చేప కన్నులు ఏమిటండి అంటే అమ్మది ఎంత దయా హృదయమో, తన బిడ్డలంటే ఎంత ప్రేమో అమ్మకి, అందుకని చేప కన్నులు పెట్టుకున్నది.
చేప కంటికి రెప్పలు ఉండవు చూడండి. అందుకని అలా రెప్పలు లేకపోతే కనురెప్పలు ఇంక ఇలా కన్ను ముయ్యక్కర్లేదు, కన్ను రెప్పలు ముయ్యక్కర్లేదు, కళ్ళు ముయ్యక్కర్లేదు. నిమి చక్రవర్తి ఒక వరం కోరుకున్నారట. నేను బతికున్నంతకాలం ప్రజల్ని చక్కగా చూసుకుంటాను, నా శరీర త్యాగం తర్వాత కూడా ప్రజల్ని నేను నిరంతరం కాపాడుకునే భాగ్యం కలగజేయమన్నారు. దానికి భక్తవత్సల భగవానుడు, నిమి, ఇక నుంచి ప్రజలంతా కూడా కంటి మీద రెప్పలు అలా ఆడిస్తూ ఉంటారయ్యా, తద్వారా సకలేంద్రియాణం నయనం ప్రధానం అన్నారు కదా, ఆ రెప్ప మీద నువ్వు ఆవహించి ఉండి వారిని కాపాడుకుంటావు అన్నారు. అందుకని అనిమేషులు నిమేషులు అయ్యారు. నిమేషము అంటే నిమిషంలో చాలా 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 చిన్నది. ఒక రెప్ప మూసి తెరవడానికి పట్టే సమయాన్ని నిమేషము అంటారు. అందువల్ల అమ్మవారు అలా రెప్ప వేసిందనుకోండి, ఎన్ని కోట్ల మందిని ఆవిడ చూసుకునేటువంటి అవకాశం పోతుందో అని ఆవిడ చేప కన్నులు పెట్టి కంటి మీద రెప్ప వేయకుండా కాపాడుకుంటుందండి తన భక్తుల్ని. చేప పిల్లలకి ఆకలి వేసిందనుకోండి, ఒక్కసారిగా అలా గుంపులు గుంపులుగా ఆ తల్లి చేప దగ్గరికి వెళ్ళిపోతాయి. అప్పుడు ఆ తల్లి చేప ఒక్కసారి అలా తన తల తిప్పి ఈ పిల్ల చేపల గుంపు వైపు ఒక్కసారి అలా చూస్తుంది అంతే. ఈ గుంపుగా వచ్చినటువంటి పిల్ల చేపలన్నింటికీ కడుపు నిండిపోయి ఆనందంగా అలా అలా రెక్కలాడించుకుంటూ చెంగు చెంగున నీళ్లలో గెంతుకుంటూ వెళ్ళిపోతాయి. తన కంటి చూపుతో తనకు గల అంతమంది బిడ్డల కడుపులు ఒక్కసారిగా నింపి వాళ్ళకి పరమానందాన్ని బ్రహ్మానందాన్ని కలగజేసేటటువంటి ఆ చేప కన్నులు పెట్టుకుని మనల్ని అందరినీ కూడా కంటికి రెప్పవేయకుండా కాపాడుకుంటూ ఉంటుంది. మనకి కంటికి రెప్పలాగా కాపాడుకుంటుందండి కంటికి రెప్పలేని మీనాక్షి అమ్మవారు. అందుకని ఆవిడ మీనాక్షి అయింది. మీనాక్షి అమ్మవారు మదురైలో ఉంటారు. అందుకని ఈ శివశర్మ ఆ మదురై మీనాక్షి సుందరేశ్వరులు కొలువై ఉన్నటువంటి ఆ మధురా నగరంలో ఉండేవారు. అతడు వేదాలు, వేదాంగములు, శాస్త్రములు, పురాణములు, పూర్వమీమాంస, ఉత్తరమీమాంస, ధనుర్వేదం, ఆయుర్వేదం, నాట్యవేదం, అర్థశాస్త్రం, మంత్రశాస్త్రం, సమస్త కళలు, ఇంకా అనేక భాషలు కూడా నేర్చుకున్నాడు. వేదాలకి అర్థాలు తెలుసుకున్నాడు. సాంగోపాంగముగా వేదములు వేదాంగములు నేర్చుకున్నాడు. వేదానికి అంగములు ఉంటాయండోయ్. వేదానికి 6 అంగాలు ఉంటాయి. అవేమిటి? శిక్ష, వ్యాకరణం, జ్యోతిష్యం, కల్పం, నిరుక్తం, ఛందస్సు అని ఈ ఆరింటిని వేద అంగములు అంటారు. అంటే వేదములలో ఉన్నటువంటి భాగములు అన్నమాట. వేదాలకి, ఈ వేదాంగాలకి మళ్ళీ ఉపాంగాలు ఉంటాయి. ఆ ఉప అంగములు కూడా నేర్చుకున్నాడు.
68 సంవత్సరాల వయస్సు వచ్చేదాకా ఈ విద్యలన్నింటినీ ఉపయోగించి ధర్మ మార్గంలో విపరీతంగా సంపాదించాడు ధనం ఆయన. ఈ రోజుల్లో కూడా ఉచితంగా ఎంతో ఎంతో మంది విద్యాబోధన చేస్తున్నారు. విద్య నిజానికి చూడండి, కొంతమంది చేస్తున్నారు కానీ ఎక్కడ చూసినా ఈ రోజుల్లో అసలు ఉచితంగా ఎంతమంది విద్యాబోధన చేస్తున్నారు? చాలా తక్కువ. విద్యాబోధన ఉచితంగా చేసేటటువంటి అవకాశాలు చాలా తక్కువగానే ఉన్నాయి. ఎంతసేపు కార్పొరేట్ కాలేజీలు, కార్పొరేట్ స్కూళ్ళు, విపరీతమైనటువంటి ధన సంపాదన, విద్య వ్యాపారం అయిపోయింది. అలాగే ఆ రోజుల్లో కూడా, ఆ రోజుల్లో ఆయన గురుకులం పెట్టి తన విద్యను ఉపయోగించి విపరీతంగా సంపాదించాడు ఈ శివశర్మ. ఆయనకు తెలియదా ధనానికి విద్యను అమ్ముకోకూడదు, అందువల్ల మహాపాపం వస్తుంది అని అంటే ఆయనకి తెలుసు. ఆయనకు తెలిసి కూడా తెగ సంపాదించాడండి, బాగా సంపాదించాడు. సంపాదించి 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 ఆ వచ్చినటువంటి ధనంతో మేడలు కట్టాడు, మిద్దెలు కట్టాడు. సరే, ఆ వచ్చినటువంటి సంపద ఇప్పుడు 68 సంవత్సరాలు ఆయనకు వచ్చేసాయని అనుకున్నాం కదూ, పిల్లలకి పంచిపెట్టాడు, మనవలకి ఇచ్చాడు. అన్నీ అయ్యాక దాదాపుగా 70వ సంవత్సరంలో అడుగు పెడుతూ ఉండగా ఒక రోజున ఆయన ఈ కాశీఖండం చదువుకున్నాడు. కాశీఖండం చదివితే వెంటనే ఆయనకి భయం వేసింది. అయ్యయ్యయ్యో, నా జీవితం అంతా కష్టపడి చదువుకున్నాను, చదువుకున్న విద్యలన్నింటినీ కూడా డబ్బు సంపాదించడానికి ఉపయోగించాను, కానీ ఒక్కనాడు కూడా నేను తీర్థయాత్రలు చేయలేదే. కొలువంగలేనైతి గోపాలకృష్ణుని, అర్చింపలేనైతి హస్తివదను, మృక్కంగలేనైతి మునిజన శ్రేణికి, సేవింపలేనైతి చిత్రభాను, యజింపలేనైతి సమర సంఘాతంబు, పూజింపలేనైతి భూదివిజుల, కట్టింపలేనైతి కమల కాసారంబు, నిలుపంగలేనైతి తులసి వనము, పేరటాండ్రను నర్చింపనేరనైతి, సలిల సత్రంబు సాగింపజాలనైతి, నాజ్యతిల హోమ విధులు మంత్రాన్వితముగా హుతవహునియందు చేయంగనొపనైతి అని. నా జీవితం ఎంత అపవిత్రంగా గడిచింది. చదువుకున్నాను, పాఠాలు చెప్పాను, కానీ ఒక్కనాడైనా గోపాలకృష్ణుణ్ణి పూజించానా?
ఢుండి విఘ్నేశ్వరుణ్ణి గణపతిని పూజించానా? శివలింగం మీద కనీసం ఇలా నీళ్లు చిలికిన అభిషేకం చేశానా? భక్తితో వీధులలో పల్లకీలలో తిరుగుతున్నప్పుడు ఆ భగవంతుడు కనీసం ఆ పల్లకీ ఇలా మోసానా? ఉత్సవమూర్తులను పల్లకీలో పెట్టి గ్రామాల్లో, నగరాల్లో, పట్టణాల్లో, వీధుల్లో తిప్పుతారు. దాని అర్థం ఏమిటో తెలుసా? ఒరేయ్, నువ్వు నన్ను ఎరిగి నా గుడికి రాలేదు, కానీ నేను మీ ఇంటి ముందుకు వస్తున్నాను, ఇప్పుడైనా నన్ను ఎరగరా అని ఊరెరిగింపు అంటారు. క్రమంగా అది ఊరేగింపుగా మారిపోయింది ఆ శబ్దం. ఇప్పుడు అది ఊరేగింపు అయిపోయింది, కానీ నిజానికి దానిని ఊరెరిగింపు అంటారు. అలా పల్లకీలో భగవంతుడు వీధుల్లో తిరుగుతున్నప్పుడు కనీసం ఆ పల్లకీ మోయలేదే. ఉత్సవమూర్తులను పల్లకీలో పెట్టినప్పుడు ఆ పల్లకీ మోస్తే ఎంతో పుణ్యమండి, కనీసం ఆ పల్లకీ మొయ్యలేదే అని ఈ శివశర్మ ఎంతో బాధపడుతున్నాడు. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.